శ్రీ గురుభ్యో నమః. లోభనాశిని, లోభాన్ని పోగొట్టే అమ్మ. ఇతరులకు తనకు పనికి రాకుండా ధనాన్ని దాస్తాడు లోభి. అమ్మ లోభనాశిని అంటే ఆ లోభిని నాశనం ఏమీ చెయ్యదు. లోభత్వాన్ని నాశనం చేసేట్టు, లోభత్వానికి పూర్తిగా వ్యతిరేకంగా దుబారా చేసే జల్సారాయుణ్ణి లేదా మంచి త్యాగగుణములు ఉన్న పుత్రుణ్ణి ప్రసాదిస్తుంది. నీ వద్ద ఉన్న ధనం నిన్ను కష్టపెట్టకుండా సుఖపెట్టాలంటే సంపాదనలో 2% దైవానికో గురువుకో సమర్పించాలి. అది సరాసరిలోకి జారిపోయి లోకంలో ఉన్న వారందరికీ సమంగా పంచబడుతుంది. గ్లాస్ నీటిని సముద్రంలో పోస్తే ఆ నీరు సముద్రవ్యాప్తం అయినట్లు నీ దక్షిణ విశ్వవ్యాప్తమవుతుంది. అందువలనే షిరిడీ బాబా భక్తుల వద్ద దక్షిణ అడిగి మరీ తీసుకునేవారు. బాబా లోభనాశిని. మీ కుటుంబంలో నలుగురు ఉన్నారనుకో, ఐదవ వాడిగా భగవంతుణ్ణి చేర్చుకోవాలి. ఒక మనిషికి అయ్యే ఖర్చును భగవంతుడికి చేర్చాలి. ఎలా చేర్చడం? గుడి హుండీలో వేసేయి, గురు పాదాల వద్ద ఉంచేయి, రోడ్లోకి పారవేసేయి, నిప్పులో వేసేయి, నీళ్లలో విడిచేయి, నీ ఇష్టం. ఎలా అయినా సరే ఆ భాగాన్ని నీ నుంచి దూరం చేసేయాలి, అంతే. ఈ లెక్కలో ఉన్నవాడు ఎంత ధనం సంపాదించినా ఇబ్బంది ఉండదు. ఆ ధనం వల్ల అతడు సుఖపడతాడు. మర్యాదగా ఇవ్వలేదంటే ప్రకృతి బలవంతంగానైనా నీ నుంచి వసూలు చేస్తుంది. రోగాలు రావచ్చు, ప్రమాదాలు జరగచ్చు, అలా వైద్యానికి ఖర్చు అయిపోతుంది. లేదా డబ్బు దారబోసుకుంటావు, లేదా దొంగలు దోచుకెళ్ళవచ్చు. కాబట్టి మర్యాదగా ఆ పర్సంటేజ్ను నీ నుంచి దూరం చేసేయడం మంచిది. లేదంటే ప్రకృతి ఇలా బలవంతంగా వసూలు చేస్తుంది. నిజానికి మన యావత్తు సంపద అమ్మదే. తన వద్ద ఉంచబడినవే కాని తనవి కావు. ఆమె వస్తువులను మనకి ఇస్తుంది, తీసుకుంటుంది. మన దగ్గర ఎవరైనా ఒక విలువైన వస్తువు ఇచ్చి యాత్రలకు వెళ్ళి వస్తాము, అప్పటి వరకు మీ వద్ద దాచి ఉంచండి అని కోరినప్పుడు, మన బీరువాలో ఉంచినప్పుడు అది మనది అనుకోము కదా. మళ్ళీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు వారికి ఇచ్చేస్తాం. అలా తిరిగి ఇవ్వకపోతే అది లోభము. అట్లే దేహము, సంపద, సంసారము దైవం ఏర్పరిచినవే. చివరికి దైవమే తీసుకెళ్ళిపోతుంది. దానికి బాధపడడం అవివేకం. లోభానికి కారణం మోహమే. మోహం చేత దైవ సంపద మన వద్ద ఉన్నప్పుడు మనదని భావిస్తాం. లోభం చేత దానిని పట్టి ఉంచడానికి ప్రయత్నిస్తాం. ఇంద్రుడంతటి వాడే లోభం చెందుతాడు. ఇక మనుషుల మాట చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్టి లోభాన్ని దాటడానికి అమ్మ ఆరాధన ఒక్కటే మార్గం. తనకున్నది అమ్మ సంపదేనని తెలిసి అమ్మను ఆశ్రయించి ఉండడం భక్తుల కర్తవ్యం. అనుగ్రహించడం అమ్మ కారుణ్యం.
ఓ రోజు సూరమాల గ్రామంలో కృష్ణాశ్రమంలో జరిగిన సత్సంగంలో విజయమ్మ అనే భక్తురాలు నా గురువును అడిగింది, స్వామి, త్యాగేనైకే అమృతత్వ మానసు, త్యాగం వల్ల మాత్రమే మోక్షం కలుగుతుందని శాస్త్రవాక్యం. మరి త్యాగం చేయడం ఎలా? త్యాగం చేయడం సంగతి తరువాత, ముందు నీదంటూ ఏమున్నది చెప్పు అని అడిగారు. విజయమ్మ మౌనం వహించింది. త్యాగం చేయడానికి నీదంటూ ఏమీ లేదని తెలుసుకోవడమే త్యాగం అన్నారు నా గురువు. పైవాడి అనుమతి లేనిదే పాపం వీడు మాత్రం ఏం చేయగలడు అని ఆ లోభిని సైతం వెనకేసుకొచ్చారు నా గురువు. లోభత్వం, ధారాళత్వం రెండూ పైవాడి అమ్మ అనుమతితోనే జరుగుతాయి. ఇక్కడ ఎవరూ కర్తలు కారు. ఇక్కడ ఎవరూ కర్తలు లేరు. త్రిమూర్తులు సైతం వివసులై ప్రవర్తిస్తున్నారు. అంతా అమ్మ ఇచ్చ, అంతే.